హలో అండి, నేను మీ Aruna. Welcome back to AM cooking and vlog. ఈరోజు వీడియోలో షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయకుండా healthy sweet dry fruit laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. 1 కప్ బాదం పప్పు, 1 కప్ జీడిపప్పు, 1 కప్ పిస్తా, 1 cup walnuts, 1 cup pumpkin seeds, 1 cup sunflower seeds వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత 1 కప్ వెండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. 2 కప్స్ డేట్స్ వేసి లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న డేట్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న డేట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసి అంతా కలిసేలాగా కలిపేసుకోండి.
కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, tasty and healthy sweet dry fruit laddu ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.